విశాఖలో అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ జాతికి అంకితం చేయుటకు సిద్దం. భారత నౌకాదళం మరో మైలురాయిని చేరుకోనుంది. పూర్తిగా అణు సామర్థ్యంతో కూడిన బాలిస్టిక్ క్షిపణి వ్యవస్థ కలిగిన జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ను భారత నౌకాదళం విశాఖపట్నం నేవల్ డాక్యార్డులోని షిప్ బిల్డింగ్ సెంటర్లో నిర్మించబడింది. దీనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెలాఖరుకు లేదా సెప్టెంబరు తొలివారంలో దీన్ని జాతికి అంకితం చేయనున్నారు. అందులో భాగంగానే దేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ నెల 29న విశాఖకు వస్తున్నట్లు సమాచారం. విశాఖలో అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ జాతికి అంకితం చేయుటకు సిద్దం. భారత నౌకాదళం మరో మైలురాయిని చేరుకోనుంది. పూర్తిగా అణు సామర్థ్యంతో కూడిన బాలిస్టిక్ క్షిపణి వ్యవస్థ కలిగిన జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ను భారత నౌకాదళం విశాఖపట్నం నేవల్ డాక్యార్డులోని షిప్ బిల్డింగ్ సెంటర్లో నిర్మించబడింది. దీనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెలాఖరుకు లేదా సెప్టెంబరు తొలివారంలో దీన్ని జాతికి అంకితం చేయనున్నారు. అందులో భాగంగానే దేశ రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ నెల 29న విశాఖకు వస్తున్నట్లు సమాచారం.